జిల్లా కేంద్రంలోని వైశ్యభవన్లో అమావాస్యను పురస్కరించుకుని పలువురు వ్యాపారవేత్తలు ఏకమై ప్రతి అమావాస్యకు పేదలకు రుచికరమైన భోజనం అందించాలని సంకల్పాన్ని చేసుకున్నారు. కేవలం 200 రూపాయలు ప్రతి నెల చేస్తే వారి అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ప్రకటించారు. ఈ నేపథ్యంలో 325 మంది సభ్యులు ప్రతి నెల అమౌంట్ అందించడానికి సిద్ధమయ్యారు. ఇంకా 200 మంది సభ్యులు ప్రతి నెల ఈ విధంగా డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని సభాపతి తిగుళ్ల విశ్వశర్మ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విశ్వశర్మ మాట్లాడుతూ అమావాస్య రోజు జరిగే అన్నప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉందని, వారు చేస్తున్న ఈ అన్నప్రసాద పుణ్యం ఊరికే పోదని, ఎన్నో తరాలకు ఆ పుణ్యం మేలు కలుస్తుందని అన్నారు. మధ్యాహ్నం 1 గంట వరకు విశేష సంఖ్యలో అన్నప్రసాదాన్ని భక్తులు స్వీకరించారు. ప్రతి నెల అమావాస్య రోజు ఇదే విధమైన భోజనం అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో చక్కిన ప్రసాద్, మురికి వెంకటరమణ, ఊటూరు అశోక్ బాబు, తాడికొండ శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
పూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
ఇది దాదాపు శాస్త్రం ఉంది కానీ ఎవరు ఎక్కడ చెప్పరు. గోవు నాలుకే మన చేతికి తాకాలి, అవకాశం లేదు. గురుగారు కూడా చెప్తున్నా, గురువు గారు ఏమనుకోవద్దని. ధన్యవాదాలు. నాకు తెలిసిన విషయాన్ని చెప్పాను. నేను ఎప్పుడైనా గోవుకు తినిపిస్తే మాత్రం చేతిలో అరచేతిలో పెట్టుకొని తినిపిస్తాడని, దాని నాలుకే మన చేతికి తాకాలి. మన
గజాననం భూతగణాభిసేవితం కపిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శారదా శారదాంబోధవదనా.
వారిని వేదికపైకి తెచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
శంకర భగవానికి, వ్యాస భగవానికి. అన్నపూర్ణ మాతాకి.
గతంలో మా మిత్రులు వేరే ఊళ్ళలో వరంగల్, కరీంనగర్, హైదరాబాదు ఇలాంటి స్థానాలలో ఈ అమావాస్య రోజు అందరూ ఫ్రీగా ఉంటారని అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ ఇదని ప్రోగ్రాం పెట్టారు. అది మాకు స్ఫూర్తినిచ్చి ఇక్కడ కూడా స్థాపిస్తే మన దగ్గర దాతలు కూడా ఉన్నారు, అందరూ సహకరిస్తారు అనే ఉద్దేశంతో మేము కూడా ఇక్కడ ఒక గ్రూప్ క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. అయితే ఇది అన్నపూర్ణేశ్వరికి ప్రసాదం అనేది అన్నపూర్ణ మాతకు సంబంధించింది కాబట్టి ఇంతకుముందు స్టార్టింగ్లో అమావాస్య అన్నప్రసాద వితరణ అని పెట్టినాము. దాన్ని అన్నపూర్ణ ప్రసాద సేవా సమితి అని ఇప్పుడు పేరు చేంజ్ పెట్టినాము.
అన్నపూర్ణ
మాకు వీలును బట్టి ఇక్కడ కాకుండా వేరే చోట, వేరే చోట ఇలా ఒక 4-5 స్థలాలలో సమయాన్ని బట్టి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
వాసవిమాత పాదపద్మాలకు నమస్కరిస్తూ ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఒక నలుగురు సభ్యులు కూర్చుంటే ఏదో ఏదో విషయాలు జరుగుతుంటాయి. అందులో అమావాస్య అన్నప్రసాదం పెడితే బాగుంటుందనే సంకల్పము జరిగి ఈ కార్యక్రమాన్ని నాంది పలికి ఇందులో మొదలు ఒక 10-20 మంది కాగానే ప్రసాద్ నా పేరు కూడా యాడ్ చేశాడు. ఇందులో నువ్వు ఉంటే బాగుంటుంది అనే మాట మాట్లాడితే నేను కూడా అందులో ఎంటర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాము. ప్రతి ఒక్క మ్యాటర్ను కూడా తయారు చేసి ఫార్వర్డ్ చేయడం జరిగింది. దానివలన పబ్లిక్లో కూడా మంచి ఆకర్షణ జరిగి ప్రతి వాళ్ళు ముందుకు వచ్చి మా పేరు రాయండి, మా పేరు రాయండి, ఇది మంచి కార్యక్రమం అని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు 317 మంది సభ్యులు మెంబర్షిప్ అయ్యారు. ఒక సభ్యుల నుండి ప్రతి నెల 200 రూపాయలు తీసుకుంటే వాళ్ళ పేరు మీద అన్నప్రసాదం జరుగుతుంది అనే సంకల్పం, కాన్సెప్ట్ వాళ్ళకి అందరికీ నచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఇందులో గ్రూప్లో జాయిన్ అయ్యారు. ప్రతి ఒక్కటి అమావాస్యకే. ఒకటి ఏంటంటే ప్లేసెస్ మారుతాం, ఎందుకంటే ఇవాళ వైశ్య భవన్ వెళ్తే ఈ లొకేషన్ వాళ్ళు వస్తారు, తర్వాత ఒకరోజు అంగడి గద్దెలు, ఓ రోజు మండలయ్య గుడి, ఒకసారి టవర్ సర్కిల్, ఒకసారి కొత్త బస్ స్టాండ్, ఒకసారి గొల్లపల్లి రోడ్డు, ఇటు వెళ్తే మా వీలును బట్టి సమయానుకూలంగా ప్లేసెస్ మార్చి వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. దాన్ని గమనించి మీరందరూ కూడా మాకు సహకరించాలి, ఎందుకంటే మీరు లేని ఈ కార్యక్రమం జరగదు. తప్పకుండా మీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
సంకల్పం మా నలుగురిది, కానీ స్పందన మాత్రం మన అందరిది. మీరందరూ స్పందించినందువరకు ఈ కార్యక్రమం ఇక్కడ తీసుకొచ్చినాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే ఇంతింత వడ్డింత అన్నట్టు మున్ముందు ఇంకా చాలామంది జాయిన్ అయ్యి ఈ పుణ్య కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుచున్నాం.
కృతజ్ఞతలు. ఎందుకంటే మన అందరం కలిసి అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి కార్యవర్గ సభ్యులుగా ఉండి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అన్నప్రసాద కార్యక్రమంలో అందరం మమేకమై మనందరము ఒక్కటిగా ఉండి అందరము కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రలు.
పరబ్రహ్మ స్వరూపం ఇక్కడ ఒక వాసవి మాతగా మనందరినీ ఉద్ధరించడానికి అమ్మ ఎక్కడో హిమవత్ పర్వతంలో ఉండే జగన్మాత ఇక్కడ కొలువై వెలిసి ఉన్నది. అన్ని చోట్ల అన్నదానం జరుగుతుంది ప్రతిరోజు ఎక్కడో ఒక చోట. అయితే అమావాస్య రోజు మనం అన్నదానం చేద్దామని చెప్పేసి సంకల్పం వాళ్ళకు కలగడం అమ్మవారి యొక్క సంకల్పమే. ఎందుకోసం అంటే సాక్షాత్తు వ్యాస భగవానుడు కాశీకి వెళ్ళినాడట. కాశీకి తన శిష్య పరంపరతో వెళితే ఒక రోజైంది అన్నం దొరకలేదు ఆయనకు ఆయన శిష్యులకు. 2 రోజులైంది అన్నం దొరకలేదు. ఎందుకు దొరకలేదు అంటే సాక్షాత్తు వ్యాస భగవానునికి అన్నం దొరకకపోతే ప్రపంచంలో ఎవరు ఆ కాశీ నగరానికి వెళ్ళినా అక్కడ అన్నం దొరకదు. కనుక వ్యాసుడు ఏం చేసినాడంటే 3 రోజులు చూసినాడు, ఇట్లా 4 రోజులు చూసినాడు. చివరికి పరమేశ్వరుడేమో వ్యాసుని యొక్క ఓపికను పరీక్షించడానికి ఆయన వేసిన పన్నాగం. వ్యాస భగవానుడు ఓపిక పట్టినాడు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అయింది. ఇక 5వ రోజు అన్నం లేకపోతే ఇంత కాశీనగరంలో సాక్షాత్తు విశ్వేశ్వరుడై ఉండి ఎక్కడనో విశ్వేశ్వరుడి నెత్తి మీద ఉండేటువంటి గంగానది ఇక్కడికి వచ్చి ఇంతమంది పునీతులైతే ఇక్కడ అన్నమే దొరకట్లేదు అని చెప్పి తన కమండలంలో ఉండి నీళ్లను తీసుకొని కాశీకే శాపమివ్వ వెళ్ళినాడు. వెళ్ళేసరికి చూసింది జగన్మాత, కైలాస పర్వతం నుంచి ఒక ముత్తైదువుగా అవతరించింది. అవతరించి, ఆగు వ్యాస, ఆగు ఆగు, ఎందుకయ్యా ఇంత తొందరపడుతున్నావు అంటే, అమ్మ 4 రోజులైంది నా శిష్యులకు అన్నం పెట్టి, నేనన్నం తిని 4 రోజులైంది. ఇంత పెద్ద కాశీనగరంలో నాకే అన్నం దొరకకపోతే సమస్త జనావళికి అన్నం ఎట్లా దొరుకుతుంది? అందుకోసం ఈ కాశీకి శాపం ఇవ్వడాన్ని చూస్తున్నానంటే తొందరపడకయ్యా, మాధ్యాహ్న వేళ అయింది, గంగకు వెళ్ళి స్నానం చేసి వచ్చేలోపు మీకు అందరికీ నేను ఇక్కడ మీ శిష్యులు ఎంతమంది ఉన్నారో అంతమందికి నేను అన్నదానాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పింది అన్నప్రసాదాన్ని. చెప్పగానే సరే అన్నాడు. వెళ్ళినాడు. శిష్యులతో వెళ్ళి గంగలో స్నానం చేసి, ఇన్ని రోజులు పాపం ఆయన సమయం ప్రకారం అక్కడికి వెళ్ళడం, సంకల్పం చేసుకోవడము, సంధ్యావందనం చేయడము, పితృయజ్ఞం చేయడము, బ్రహ్మయజ్ఞం చేయడము, ఇసుకతో శివుణ్ణి తయారు చేయడము, అభిషేకం అన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు 4 రోజుల నుంచి తిండి లేదు కనుక కడుపులో గణపతి వాహనాలు బాగా ఉరుకుతున్నాయి అందరిలో. ఎట్లాగైనా వెళ్ళాలని చెప్పేసి సంధ్యావందనాన్ని ముగించుకున్నారు. ముగించుకొని ఎక్కడైతే ఈ ముత్తైదువ ఉందో ఆ స్థలానికి వచ్చినారు. వచ్చి శిష్యులంతా కూర్చుంటే మనకేమనిపిస్తుందంటే, ఓ ఇంటికి భోజనానికి వెళ్ళినామనుకోండి, అక్కడ ఏదో పొయ్యిల సౌండ్ లేదా వంటింట్లో నుంచి వచ్చేటువంటి ఒక సుగంధ పరిమళమో ఎగువో లేకపోతే మనం తినే ఉల్లిపాయో వెల్లిపాయో ఏదో వాసన వస్తే వంట అయితే వెళ్తుంది, కడుపు అయితే నిండుతుందనే ధీమా ఒకటి ఉంటుంది. కానీ పాపం ఈయన శిష్యులతో అక్కడికి వచ్చి కూర్చున్నాడు, ఏమి శబ్దాలు లేవు, ఏమీ పరిమళం లేదు. ఈమె పెద్దగా ఉన్నావిడనే 65-70 సంవత్సరాల ముసలావిడ ఇంతమందికి తిండి పెడతానన్నది, ఎంతమందిని వంట మనుషులు పెట్టుకుందో, ఎవరెవరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి పాప ఒక శిష్యుడి యొక్క ఉబ్బలాటం ఎట్లా ఉంటుందంటే, 4 రోజుల నుంచి తిండి లేకపోతే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది. ఈ శిష్యుడికి పాపం అట్లా ఉబ్బలాటం ఆగలేదు, చూస్తున్నాడు. వెళ్ళి లోపలికి వెళ్తే ఏం కనిపించట్లేదు. లోపలి నుంచి ముసలావిడ వచ్చింది. వచ్చి, ఏమయ్యా సంధ్యావందనం అయిపోయిందా, మీది అమ్మ అయిపోయింది, కూర్చోండి మీకు అందరికీ విస్తర్లు వేస్తానన్నది. విస్తర్లు వేయడం ప్రారంభం చేసింది. పచ్చి అరటి ఆకులు వేసింది. వేసి తెడ్డుతో ఒక బకెట్ తీసుకొని వడ్డిస్తే ఎవరైతే కూర్చున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఏదుందో ఆ పదార్థమే ఆ విస్తరాకులో పడింది. అందరూ కూర్చున్నారు, ఆపోషణ చుట్టినారు, చుట్టి వేసుకున్నారు. మొదటి వాయి కాస్త అయిపోయింది. వడ్డించట్లేదు ఎవరు, ఒక్కతే ఉంది ఈవిడ. ఇంతమందికి ఎట్లా వడ్డిస్తుందని ఆలోచన చేసేలోపు వడ్డన చేస్తూనే ఉంది. కడుపు నిండా తిన్నారు. వ్యాస ఇప్పుడు కడుపు నిండిందా అని. నిండిందమ్మా.
కేవలం పరమశివుడు నిన్ను పరీక్షించడానికే నీకు 4 రోజులు అన్నం ఇవ్వలేదు, ఈ రోజున అన్నం ఇచ్చినాడు. ఈ రోజున ఏమిటి అంటే అమావాస్య పాడ్యమి రెండు కలిపినటువంటి ఒక తిథులు ఈ రోజు వచ్చినాయి కనుక మధ్యాహ్న వేళలో ఎవరైతే 12 గంటలకి కాశీ నగరంలో విస్తరాకులో ఎవరు వడ్డించినా సరే అన్నం తింటారో సాక్షాత్తు అన్నపూర్ణ తన చేతితో వడ్డించినట్టుగానే భావించి అటువంటి అన్నాన్ని ఆనాడు వ్యాసుని యొక్క శిష్యులు తిన్నారు. మరి ఇంత పెద్ద కాశీలో నువ్వు అన్నం దొరకదన్నావు కనుక నీకు కాశీ ప్రవేశము లేదని శాపం ఇచ్చినారు. అందుకే వ్యాసునికి కాశీలో ప్రవేశం లేదు. వ్యాస కాశీ అని గంగా అవతలి ఒడ్డుకుంటాడు ఆయన, యువతలి ఒడ్డుకు విశ్వేశ్వరుడు ఉంటారు. మరి ఆనాడు వ్యాస భగవానుడు ఏ విధంగా అయితే అన్నప్రసాదానికి సాక్షాత్తు అన్నపూర్ణాదేవి ఎట్లాగైతే వచ్చిందో ఇప్పుడు కూడా యాదృచ్ఛికంగా మనకు కలిసింది. మన వంశంలో ఎవరైతే మరణించి ఉంటారో వాళ్ళకి ఈ నీళ్లు ఈ అన్నప్రసాదము ద్వారా ఉత్తమ గతులు కలుగుతాయి అని చెప్పేసి మనకు పెద్దలు చెప్తారు. కనుక ఈనాటి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కాబోతున్న మనందరికీ అన్నపూర్ణమాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం, అట్లాగే ఇక్కడ కొలువై ఉన్న ముగ్గురమ్మల మూలపుటమైన జగన్మాత వాసవి మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహము కలిగి వీళ్ళు సంకల్పించిన ఈ కార్యం నిర్విఘ్నంగా జరిగి వాళ్ళందరికీ మనందరికీ మా యొక్క ఆశీస్సులు ఉండాలని, ఈ అన్నప్రసాద వితరణలో మమ్మల్ని కూడా ఒక ఈ సమయం మాకు ఇచ్చినందుకు అన్నపూర్ణ సేవా సమితి సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ జై వాసవి మాత.